సమగ్ర శిక్షలో సుమారుగా ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వీరందరినీ ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిది టర్మినేషన్ చేసి ఒక్కరోజు గ్యాప్ తోటి మళ్ళీ మే ఒకటో తేదీ నుంచి రీఎంగేజ్ చేయడం అనేది గత అనేక సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం తెలిసిందే. కానీ ఈసారి అందరూ ఎన్నికల హడావుడిలో ఉన్నటువంటి సందర్భంలో సమగ్ర శిక్ష అధికారులు ఇరవై ఐదు వేల మంది సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ తీవ్ర గందరగోళం పరిచే విధంగా ఈరోజు రీఎంగేజ్మెంట్కి సంబంధించినటువంటి ఆ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. స్పష్టంగా ఒకరోజు గ్యాప్ తోటి రీఎంగేజ్ చేయాల్సినటువంటి అధికారులు సెలవులు ఉన్నాయి, ఈ హాలిడేస్ తర్వాత మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇస్తామని చెప్పటం రకరకాల అనుమానాలకు గందరగోళాలకు తావునిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో పది నెలల వేతనం ఉన్నప్పుడు అనేక పోరాటాలు ఉద్యమాల ద్వారా మొత్తం ఒకరోజు గ్యాప్ తోటి అందరినీ రీఎంగేజ్ చేసేటువంటి విధానాన్ని మనందరం కలిసి పోరాడి సాధించుకున్నాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి అధికార యంత్రాంగం యొక్క వ్యవహారాలు వ్యవహార శైలి చూస్తూ ఉంటే అసలు సమగ్ర శిక్ష ఉద్యోగులందరి పట్ల ఒక గందరగోళం సృష్టించి ఒక కక్షపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనకు అర్థమవుతూ ఉంది. అందుకనే తక్షణం ఇప్పుడు ఏదైతే ప్రొసీడింగ్స్ ఇచ్చున్నారో వాటిని ఉపసంహరించుకొని ఇరవై తొమ్మిది ఏప్రిల్ టర్మినేషన్ చేస్తూ ఒకరోజు గ్యాప్ తోటి మే ఒకటో తేదీ నుంచి రీఎంగేజ్ ఇస్తున్నట్లుగా గతంలో ఏదైతే ఉత్తర్వులు ప్రతి సంవత్సరం ఇస్తున్నారో అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక ఉద్యమాలు పోరాటాల ద్వారా ఉద్యోగులు సాధించుకున్నటువంటి హక్కులను హరించేటువంటి పద్ధతుల్లో, గందరగోళం చేసేటువంటి పద్ధతుల్లో సమగ్ర శిక్ష ఉన్నతాధికారులు వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము. ఇంకా ఇంకోటి ముఖ్యమైనటువంటిది, ఈరోజు కేజీబీలలో పనిచేసినటువంటి ఉద్యోగులందరినీ కూడా తీవ్ర గందరగోళానికి, భయాందోళనకు గురి చేసేటువంటి పద్ధతిలో ఈ ఉత్తర్వులు ఉన్నాయి. వారిని ఇరవై ఎనిమిదవ తేదీనే టర్మినేషన్ చేస్తున్నట్టుగా ఆర్డర్స్ ఇస్తూ మళ్ళీ ఒకటో తారీఖు మే నుంచి రీఎంగేజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. అంటే మధ్యలో ఉన్నటువంటి రెండు రోజులు వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మే ఒకటి నుంచి ఏ ఏ మే జూన్ ఆరో తేదీ వరకు వాళ్ళకు సంబంధించినటువంటి రెమిడియల్ క్లాసెస్ ఉన్నాయి కాబట్టి ఆ తర్వాత అంటే నలభై రెండు నలభై రోజులకు మాత్రమే రీఎంగేజ్ చేయటం, ఆ తర్వాత రెమిడియల్ క్లాసులు ఇవన్నీ అయిపోయిన తర్వాత కేజీబీ ఉద్యోగులకు ఐఆర్పీలకు సంబంధించి తిరిగి మేము ప్రొసీడింగ్స్ ఇస్తామని చెప్పేసి ఉత్తర్వులు పేర్కొన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇలా ఉద్యోగుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఒక అభద్రతా భావంలో నెట్టేసేటువంటి పద్ధతుల్లో సమగ్ర శిక్ష అధికారులు వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఒకరోజు ఎంగేజ్మెంట్ అనేది ఒక ఒకరి దయాదాక్షిణ్యం మీద వచ్చినటువంటిది కాదు. పన్నెండు నెలల వేతనం అనేది ఒక దయాదాక్షిణ్యం మీద వచ్చినటువంటిది కాదు. సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పదిహేడు కంటే ముందే ఎస్పీడిగా జి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి సందర్భంలో సాధించుకున్నటువంటి హక్కు. ఈ హక్కును హరించేటువంటి పద్ధతులు ప్రస్తుతం ఉన్నటువంటి అధికార యంత్రాంగం వ్యవహరించడం సరైనది కాదు. ఇందులో మీకు వచ్చినటువంటిది ఏమిటి అంటే కేజీబీ ఉద్యోగులను నిరంతరం అభద్రతాభావానికి గురి చేస్తూ భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం వల్ల మీకు అదనంగా వచ్చేది ఏమిటి? రేపు ఫలితాలు సక్రమంగా లేవని చెప్పేసి ఉద్యోగులను కొంతమందిని మీరు ఇబ్బంది పెట్టరనేటువంటి గ్యారంటీ ఏమిటి? అదేవిధంగా గతంలో మేము సాధించుకున్న పన్నెండు నెలల వేతనం, ఈ ఉత్తర్వులు ఇవన్నీ చూసినట్లయితే మళ్ళీ గతంలో లాగానే పది నెలల వేతనానికి పరిమితం చేసినటువంటి పద్ధతుల్లో వీళ్ళ వ్యవహార శైలి ఉంది. అందుకనే ఈరోజు సమగ్ర శిక్ష జేఏసీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణం సమగ్ర శిక్షలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగులకు సంబంధించి, అన్ని కేడర్ల ఉద్యోగులకు సంబంధించి ఒక్కరోజు గ్యాప్ తోటి రీఎంగేజ్ చేసేటువంటి పద్ధతుల్లో తక్షణం ఉత్తర్వులు ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్న గందరగోళాన్ని సవరించాలి. అదేవిధంగా కేజీబీ ఉద్యోగులకు సంబంధించి నలభై రోజుల్లో రీఎంగేజ్ చేయటం కాదు, మొత్తం గతంలో మాదిరిగానే ఒకరోజు గ్యాప్ తోటి మొత్తం ఉద్యోగులందరినీ కూడా రీఎంగేజ్ చేయాలి. ఆ పద్ధతుల్లో సమగ్ర శిక్ష యొక్క అధికార యంత్రాంగం వ్యవహరించకపోతే పెద్ద ఎత్తున ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.